హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 305వ నామం, 6 అక్షరాల నామం రాజరాజార్చిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు రాజరాజార్చితాయైనమః అని చెప్పుకోవాలి. ammavaaru రాజరాజుల చేత అర్చించబడుతోంది. ఇప్పుడు ఇంకొక విద్య వచ్చింది. రాజరాజు అంటే కుబేరుడు. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. వైశ్రవణుడు అంటే కుబేరుడు. కుబేరుడు చేత అర్చించబడే తల్లి కుబేరుడు ఉపాసించిన విద్య శ్రీ విద్య కనుక రాజరాజార్చిత అన్న అతను కూడా శ్రీ విద్య ఉపాసకుడే. మను విద్య చంద్ర విద్యలాగా ఇక్కడ నుంచి కుబేర విద్య మొదలవుతుంది. కుబేరుడు అమ్మవారి ఉపాసన చేతనే ఐశ్వర్యాలన్నిటికీ అధిపతి అయ్యాడు. ఎవరి దగ్గరైనా ఏదైనా గొప్పతనం ఉందంటే అది వారికి అమ్మవారి దయ వల్లే వచ్చింది. అది తెచ్చుకోవడం కోసం వాళ్ళు నానా తపస్సులు, నానా ధ్యానాలు, పూజలు, పునస్కారాలు ఎన్నో చేశారు. ఎవరు ధనాధ్యక్షుడో వాడే రాజరాజు. లలితాంబిక యొక్క శ్రీమన్నగరంలో 14, 15 ప్రాకారాల మధ్యలో కుబేరుడు మొదలైనటువంటి యక్షుల లోకం ఉంది. కుబేరుడు, మణిభద్రుడు మొదలైన యక్షులు ఈ చోట అమ్మవారిని ధ్యానపూర్వకంగా ఆరాధిస్తూ ఉంటారని ఆర్యాద్విశతి దుర్వాసకృతంలో వర్ణన చేశారు. తల్లోక పూర్వభాగే ధనదం ధ్యాయామి సేవదీ కులేశం అపి మణిభద్రముఖ్యాన్ అంబా చరణావలంబినో యక్షాన్. కుబేరుడి చేత ఉపాసించబడినటువంటి విద్య రాజరాజ విద్య. రాజా అనే మాటకి తర్వాత వచ్చే నామానికి సంబంధం ఉంటుంది. రాజా అంటే రెండు అర్థాలు ఉన్నాయి. రంజకత్వాత్, రంజింపజేయవాడు రాజు. అంటే మనలను ఆనందింపజేయవాడు, ప్రకాశించేవాడు రాజు. రాజతే ప్రకాశాతే, ప్రకాశం ఆనందం, ప్రకాశమే జ్ఞానం, ఆనందం జ్ఞానాన్ని ఆనందం కలిగించే తల్లి ammavaaru. లోకంలో ఎవడో ఒకడు ఆనందం ఇస్తూ ఉంటాడు, ప్రకాశిస్తూ ఉంటాడు. ప్రకాశించడం అంటే వాడి పేరు బాగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. వాడు రాజు. ఒకళ్ళ పేరు ఒకళ్ళకి తెలియకపోయినా రాజు పేరు అందరికీ తెలుసు. అధికారత్వానికి రాజత్వం ఉంటుంది. అధికారంలో ఉన్నవాడు అందరికీ తెలుస్తాడు, ప్రకాశిస్తాడు అని అర్థం. రాజులు అంటే ప్రకాశించువారు, పేరు గలవారు, వ్యాపించువారు, అధికారం కలిగిన వారు. రాజు ప్రసిద్ధుడై మన మీద అధికారం కలిగి కావలసినవన్నీ ఇస్తూ తన పాలనతో మనల్ని ఆనందింపజేస్తూ ఉంటాడు. ఆనందింపజేసేవాడే రాజు. మను, చంద్ర, కుబేరుడు ఈ ముగ్గురు కూడా రాజరాజులని పేరుంది. వారిచే అర్చించబడుతున్న తల్లి రాజరాజార్చిత. రాజు తన చేత పరిపాలించబడుతున్నటువంటి ప్రజలందరినీ పోషణ చేత ఆనందింపజేయాలి. అలా రాజుల మీద రాజులు కనబడుతూనే ఉంటారు. తాడిని దన్నేవాడు ఉంటే తల దన్నేవాడు ఇంకొకడు ఉంటాడు.
ఇది మన తెలుగు సామెత. ఇవాళ ఒకరికి వెలుగు, రేపు ఇంకొకరికి వెలుగు అవుతుంది. ఇది తెలుసుకుంటే అహాలన్నీ పోతాయి. ఏం చూసుకొని మురిసిపోతూ ఉంటారో వీళ్ళందరూ రాజులు. తత్కాలానికి తద్దేశానికి వాళ్ళందరికీ దేశకాల పరిమితులు ఉన్నాయి. కానీ భూలోకానికి అధిపతి ఒకడు, స్వర్గలోకానికి అధిపతి ఒకడు, నాకలోకానికి అధిపతి ఒకడు, ఇలా ఆయన లోకంలో ఆయనకే ఆధిపత్యం. వాడు వెళ్ళి మరో లోకం దగ్గర అధికారం చెలాయిస్తే లాభం ఉండదు. ఇలాంటి రాజుల, రాజరాజుల వీళ్ళందరిపైన ఉన్న రాజులందరికీ కూడా కలిసి అర్చించే తల్లి అమ్మ రాజరాజార్చిత. బ్రహ్మ విష్ణు రుద్రులకు కూడా రాజరాజులని పేర్లు. వీరు లోకపాలకులందరికీ లోకపాలకులు. వీరి ముగ్గురు చేత కూడా అమ్మ అర్చించబడుతుంది కనుక అమ్మ రాజరాజార్చిత. వారిలో కూడా ఈవిడే ఈశ్వరిగా ఉంది. బ్రహ్మకి సృష్టి శక్తి ఈవిడే, విష్ణువుకి స్థితి శక్తి ఈవిడే, శివుడి లయశక్తి కూడా అమ్మే. ఈ మూడు ఆవిడే. అందుకే ఆవిడ రాజరాజార్చిత. ఆవిడ కంటే ఆనంద స్వరూపం ఎవరున్నారు? ఇక్కడ నుంచి ఆనంద స్వరూపాన్ని వర్ణిస్తూ నామాలు వస్తాయి. రాజరాజార్చిత అనే నామం లలితా సహస్రంతో కనుక మనం సంపుటీకరణ చేసుకొని ప్రతిరోజు పారాయణ చేస్తే ఉద్యోగం, పదవి, పదోన్నతి వీళ్ళందరికీ కూడా చాలా గొప్ప నామమంత్రం అవుతుంది. ఒక స్థిరమైన నివాసం కావాలి అని కోరుకొని నామజపం చేస్తే వారి కోరిక తీరుతుంది. శ్రీ విద్యా ఉపాసకులలో సాధనలో ఉన్నత స్థాయి కోసం నిత్యం సంపుటీకరణ చేసే నామమంత్రం ఇది. ఎవరు ఏ సంకల్పంతో ఈ నామ జపాన్ని ధ్యానం చేస్తారో అది న్యాయమైన కోరిక అయితే, మళ్ళీ చెప్తున్నాను, న్యాయమైన కోరిక అయితే అది త్వరగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం లేని వారికి, ఎటువంటి ఆదాయం లేని వారికి ఈ నామం గొప్ప కార్యసిద్ధి మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం రాజరాజార్చితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.